మేడం, ఒకప్పుడు రియల్ ఎస్టేట్ ఎలా ఉందో, రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసే వాళ్ళు ఎలా ఉన్నారో మీరు చూశారు. ఏం చదువుకున్నారు కూడా ఏం చేస్తున్నారు? రియల్ ఎస్టేట్ అనేవాళ్ళు. ఇప్పుడు రియల్ ఎస్టేట్ అంతా కార్పొరేట్ అయిపోయింది. ఇప్పుడు అంతా డిజిటల్ యుగం నడుస్తుంది. ఇప్పుడు ఎక్కడ మోసం జరుగుతుందో, ఎక్కడ ఏది నిజమో ఏది అబద్ధమో తెలుసుకునే అంత నాలెడ్జ్ కూడా చాలా తక్కువ మందికి ఉంది. ఎందుకంటే ఒకసారిగా మారిపోయింది వాతావరణం. ఈ డిజిటల్ యుగంలో ఎక్కువ జరుగుతున్న మోసాలు ఎక్కడ జరుగుతున్నాయంటే ఏం చెప్తారు?
ఇప్పుడు సార్ ఒక మాట చెప్పినారు కదా మీకు, బ్యాంకు ఈ కలర్ జిరాక్స్ పెట్టి ఏదో చేస్తారు. బ్యాంకులో ఇంతకుముందు మార్టిగేజ్ అనేది ఒకటి చూపించేవాళ్ళు. ప్రాపర్టీ మీద లోన్ ఇచ్చినారు అంటే అది మార్టిగేజ్ ఏదో ఒక 10 లక్షలు 20 లక్షలు దానికి ఏదైనా ఒక ఇది ఉందేమో నాకు తెలీదు. ఇంతవరకు మార్టిగేజ్ చేయాలి, ఇంత అమౌంట్ అయితే మార్టిగేజ్ చేయక్కర్లేదు అని ఉంటే చెప్పలేను, కానీ నాకు తెలియదు అది బ్యాంకు గురించి. బట్ మార్టిగేజ్ అనేది ఒకటి జరిగితే అదే ఒక్కటి అది రిఫ్లెక్ట్ అవుతుంది మనకి ఈసీలో. మార్టిగేజ్ జరగకపోతే మీరు ఎన్ని బ్యాంకులకు పెట్టినా పెట్టవచ్చు.
ఓకే.
మార్టిగేజ్ ఉంది ఈ ప్రాపర్టీ మీద అంటేనే మీకు ఈసీలో వస్తుంది. లేదంటే మీకు ఈసీ తీసుకున్నా మీకేం తెలుస్తుంది?
ఓకే.
తెలీదు కదా. అప్పుడు మనము ఒక పేపర్ నోటీస్ ఇవ్వాలి, ఈ ప్రాపర్టీ మేము కొంటున్నాము, ఏదో లోపల ఎక్కడో మూలనున్న పేపరు, చిన్న పేపరు, 10 మందికి తెలియని పేపర్లు కాకుండా, డబ్బులు ఖర్చు అయితే పర్వాలేదు, 10 మంది చదివే పేపర్లో ఒక 3-4 పేపర్లు సెలెక్ట్ చేసుకొని దానిలలో మనం యాడ్ ఇవ్వాలి, అందరికీ తెలిసేటట్టుగా మేము ఈ ప్లాట్ కొంటున్నాము, దీని మీద ఏమైనా క్లైమ్స్ ఉంటే మీరు ఇప్పుడే క్లెయిమ్ చేసుకోండి, 10 days 15 days అది చెయ్యాలి.
ఓకే. ఓకే.
అది చెయ్యకుండా ఏదో తక్కువలో వచ్చేసింది కదా అని మనం చెక్ చేసుకో. ఈసీ మార్టిగేజ్లో ఉంటేనే మనకి ఈసీలో రిఫ్లెక్ట్, లేకపోతే మీకు ఈసీలు ఎన్ని ఈసీలు తీసినా ఒకటే వస్తుంది, ఆమె పేరే వస్తుంది లేదా ఆయన పేరే ఉంటుంది. ఆయన 10 చోట్ల మీ మార్టిగేజ్ చేసినా మీకు ఎట్లా తెలుస్తుంది?
ఆ పేపర్లో యాడ్ ఇవ్వటం వల్ల రేపు లీగల్గా ఎంతవరకు యూజ్ అవుతుందండి?
తప్పకుండా, ఎందుకంటే నేనైతే తెలిపినాను కదా అందరికీ open.
Okay.
I came openly, I announced that I'm purchasing this property. మీరు ఎందుకు రాలేదు? ఇంకా వీలైతే ఎన్ని బ్యాంకుల్లో ఉంటే అన్ని బ్యాంకులకి మనము ఒక ఈ నోటిఫికేషన్ పంపటం కూడా ఇంకా మంచిది.
జరుగుతుంది.
ఎందుకంటే ఏదో చిన్న చిన్న ప్లాట్లలో నేను చెప్పట్లేదు, ఇది ఏదైనా పెద్ద ప్రాపర్టీ అన్నప్పుడు ఖచ్చితంగా ఆ ప్రికాషన్ తీసుకుంటే ఇంకా బాగుంటుంది. ఇంకొకటి, ఇప్పుడు మనము ఈ మార్టిగేజ్ది ఒకటి పక్కన పెడితే, కలర్ జిరాక్స్లు ఇవి పెట్టి తీసుకుంటున్నప్పుడు 4 బ్యాంకుల్లో బ్యాంకులు లీగల్ ఒపీనియన్ తీసుకుంటున్నాయి అన్నప్పుడు బ్యాంకులు కూడా అక్కడ బోర్డు పెట్టాలి. ఆ ప్రాపర్టీ దగ్గర ఈ బ్యాంకు మేము ఈ లోన్ ఇచ్చిండాము దీనికి.
Building. Yes
బ్యాంకులు మరి ఎందుకు పెట్టలేదు అంటే వాళ్ళకు కూడా తెలుసు ఆమె ఇంకో బ్యాంకులో కూడా తీసుకుందని. They helped her. అంటే అందరూ అట్లా ఉంటారని కాదు, కానీ కొన్ని బ్యాంకుల్లో అవి జరుగుతున్నాయి. జరగకపోతే అట్లా ఎట్లా తెలియకుండా పోతుంది. బ్యాంకులో లోన్ తీసుకున్నప్పుడు బ్యాంక్ డ్యూటీ కదండి బోర్డు పెట్టటము. ఇప్పుడు ఈ మధ్య కనపడటం లేదు, కానీ ఇంతకుముందు ఏదైనా ఒక ఇంటికి లోన్ ఇస్తే పోయి ఒక స్టిక్కర్ వేసేవాళ్ళు వాళ్ళు.
yes, correct. లీగల్గా ఇలానే ఉంటాయి సార్.
మా
అవును, కరెక్ట్ మేడం చెప్పి ప్రాక్టికల్గా ఉంటాయి ఇవన్నీ.
ఎస్,
ఇవి దీనివల్ల ఏంటంటే పక్కింటోడికి ఎదురింటోడికి తెలిసిపోతుంది ఈ ఇంటి మీద ఈ బ్యాంకులో లోన్ ఉందని. రేపు ఎవరైనా కొనడానికి వస్తే వాళ్ళు వచ్చి చెప్పేవాళ్ళు. ఇప్పుడేమవుతుంది, అది అందరికీ తెలుస్తుందని వాళ్ళు వెయ్యరు, వీళ్ళు వేయనేయరు, రెండూ అయిపోతుంది.
అవమానంగా ఉంటుంది.
దానివల్ల మళ్ళీ కొనేవాడికి నష్టమే కదా. అట్లాంటప్పుడు వీళ్ళు, కానీ మీరు ఇందాక డిజిటల్ అన్నారు కదా, డిజిటల్లో ఆన్లైన్లో మనకి ఒకసారి పద్ధతిగా చెక్ చేసుకుంటే ఏ బ్యాంకులో లోన్లు ఉన్నాయనేది కూడా తెలుస్తుంది.
కానీ చేయరు.
చెయ్యరు. ఒకవేళ తెలియకపోయినా 4 బ్యాంకుల్లో చెక్ చేసుకునడంలో పెద్ద నష్టమేం లేదు. మనకి వందల్లో లేవు కదా బ్యాంకులు హోమ్ లోన్స్ ఇచ్చేవి. మ్యాక్సిమం ఒక 10-20 బ్యాంకులు ఉంటాయి. కనీసం ఆ బ్యాంకుల్లో అన్నా చెక్ చేసుకొని వీళ్ళు వెళ్తే బాగుంటుంది.
కానీ దీన్ని బట్టి మోసపోయే వాళ్ళు ఎక్కువ ఉన్నారు, మోసం చేసే వాళ్ళు ఎక్కువ ఉన్నారు,
అయ్యా
మోసపోయే వాళ్ళు ఉంటే మోసం చేసే వాళ్ళు పెరుగుతూనే ఉంటారు.
చేసేవాళ్ళు ఉంటారు.
వాళ్ళు ఎక్కువ మందిని చేస్తారు, వీళ్ళు ఒకరొకరుగా మోసపోతూ ఉంటారు.
మోసపోతూ ఉంటారు.
వీళ్ళు ఇండివిజువల్స్ మోసపోతారు, వాళ్ళేమో ఒక గుంపును మోసం చేసేస్తారు.
ఎస్,
కాబట్టి ఇదంతా మనీ క్రైమ్స్ అండి. డబ్బులు సంపాదించాలి, ఏ పద్ధతిలోనైనా సంపాదించాలి అనుకున్నప్పుడు
అదే మీరు అన్నట్లు మోసపోతున్నంతకాలం మోసం చేస్తూనే ఉంటారు. అందులో ఎక్కడైనా ఇదే రియల్ ఎస్టేట్ అని కాదు, ఎక్కడైనా ఇది కామన్.
నాకు తెలిసి ఈ మధ్యకాలంలో బాగానే అవేర్నెస్ పెరుగుతున్నాయి ఈ సోషల్ ప్లాట్ఫామ్స్ వల్ల.
ఎస్, అవును.
స్టిల్ ఎవరికి వాళ్ళకి వాళ్ళకున్న అంటే వాళ్ళ మీద వాళ్ళకి ఎక్కువ నమ్మకం అన్నమాట. వాళ్ళకున్న నాలెడ్జ్ ఎక్కువ అనే ఫీలింగ్తో చాలామంది నిర్లక్ష్యం చేస్తూ ఉంటారు. నాకు అన్నీ తెలుసు అనే ఒక భావంతో ఏమీ తెలియకుండా పోతూ ఉంటారు.
అవును
అందువల్ల నష్టపోతూ ఉంటారు.
మేడం, ఒక మంచి ప్రాపర్టీ తీసుకోవడానికి అంటే లీగల్గా కావచ్చు, ఎంక్వైరీ పరంగా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి మొదటి నుంచి?
ఫస్ట్ అండి, ఓనర్ ఎవరు, అది ముందు ఫైండ్ అవుట్ చేసుకోవాలి. ఎవరు అంటే ఎవరో ఒకరిని తీసుకొచ్చి ఈయనే ఓనర్ అంటే కాదు కదా. అతనికి ఆ ప్రాపర్టీకి ఉన్న లింక్ ఎట్లా, how he acquired that property, అది వెదర్ హెరిడిటరీ, మన వంశపారంపర్యంగా వచ్చిందా, ఆయన సెల్ఫ్ అక్వైర్డా, లేదా ఎవరైనా గిఫ్టెడా, ఫస్ట్ ఇవి చూసుకోవాలి. గిఫ్టెడ్లో మళ్ళీ అది వెనక్కి తీసుకునే అవకాశం ఉందా,
ఓకే.
అది కూడా చెక్ చేసుకోవాలి. రెండవది సెల్ఫ్ అక్వైర్డ్ అనుకోండి, దీనికి మళ్ళీ లీగల్ హెయిర్స్ ఎవరెవరు ఉన్నారు, ఎంతమంది దీన్ని క్లెయిమ్ చేయవచ్చు, ఇవి ఇంపార్టెంట్. ఒకవేళ సెల్ఫ్ అక్వైర్డ్ కాదు, హెరిడిటరీ ఫోర్ ఫాదర్స్ నుంచి వచ్చింది అనుకుందాం, అప్పుడు ఫోర్ ఫాదర్స్ వీళ్ళ ఫ్యామిలీ ట్రీ, అది ఫ్యామిలీ ట్రీలో ఎంతమంది ఉన్నారు, ఎంతమంది ఈ ప్రాపర్టీస్కి హెయిర్స్, లీగల్ హెయిర్స్, వాళ్ళలో ఎవరిది వాళ్ళకు వచ్చిందా, పార్టీషన్, లీగల్ పార్టీషన్ జరిగిందా ప్రాపర్గా, ఎవరిది వాళ్ళకి అయిపోయిందా, సెటిల్మెంట్ అయిందా ఫ్యామిలీలో, అట్లా అవ్వకపోతే ఎవరైనా మళ్ళీ క్లెయిమ్ చేసేదానికి వచ్చే వాళ్ళు ఉన్నారా, ఒకవేళ ఎవరు లేరు ఇతనే ఫైనల్ అని వచ్చింది అనుకోండి, అప్పుడు ఈ ప్రాపర్టీ ఎక్కడన్నా గవర్నమెంట్కి అటాచ్ అయిందా, అసైన్డ్ ల్యాండా,
Temple lands side
temple ల్యాండ్సా, ఇవి చూసుకోవాలి ఒకసారి. తర్వాత ఇంకోటి దీన్ని చెరువుల పక్కన వాటి పక్కన
FTL అంటారు. ఎఫ్టిఎల్ ఎఫ్టిఎల్
ఎఫ్టిఎల్ అంటారు, వాటి సరౌండింగ్స్లో ఉందా, తర్వాత ఈ ఏరియాకి ఏదైనా జోనల్ జీవోస్ ఉన్నాయా, ఇప్పుడు ఉన్నాయి కదా మనకి
కొడుకు.
అవును,
111 జీవో లాంటివి, అట్లాంటివి ఉన్నాయి, ఇవన్నీ కూడా చెక్ చేసుకోవాలా. ఊరికే ఇతను చాలా నమ్మకస్తుడు, చాలా బాగా, అది కాదు, మనం ఇవన్నీ చెక్ చేసుకోవాలి.
వెంచరేసారు, ఏదో కనపడుతుంది.
ఇవన్నీ అయిన తర్వాత మనకి ట్రాన్స్పోర్టేషన్ సరిగ్గా ఉందా లేదా, ఇతను ఎంతవరకు మనకి క్రెడిబిలిటీ ఉంది,
Yes.
తర్వాత ఇతను లాంగ్ రన్లో మనతో టచ్లో ఉంటాడా,
Okay.
ఎందుకంటే రేపు ఏదైనా ప్రాబ్లం వస్తే who will be the person answering for our problems, అది మనం చెక్ చేయాలి. మెయిన్ అన్నింటిలో కూడా అండి ఇది మెయిన్ ఇంపార్టెంట్ పాయింట్, మనకి ఆన్సరబుల్ ఎవరు.
Okay. Right.
డైరెక్ట్ ఆ పర్సన్ మనతో మాట్లాడుతున్నాడా? మాట్లాడుతూ ఉంటే రేపు ఒకవేళ మనకి ప్రాబ్లం వస్తే అతను మనకి ఆన్సర్ చేస్తాడా? మన తరపున నిలబడతాడా? ఇది మోస్ట్ ఇంపార్టెంట్. మిగిలిన అన్ని తర్వాత పక్కన. ఎందుకంటే ఇప్పుడు ఎవరో వచ్చి క్లెయిమ్ చేస్తారనుకోండి, మనం పోయి జవాబు చెప్పలేం కదా వాళ్ళకి. ఎందుకంటే we are new people to that area.
కానీ ఇక్కడే
ల్యాండ్కి అతను వచ్చి నేను లేదు నేనే కరెక్ట్గా చేసినాను లేదా అతనే ఫైట్ చేస్తాడా? ఇవి
ఇక్కడే ఒక పాయింట్ మేడం, అంటే సింగిల్గా తీసుకొని ఇప్పుడు నేనే ఉన్నాను మేడం, నేను ఒక చోట ప్లాట్ కొన్నాను, రేపు లీగల్గా ఏదైనా సమస్యలు నేను ఒక్కనే పోరాడాలి. కొంతమంది ఇప్పుడు ఏం చేస్తున్నారంటే గ్రూప్గా తీసుకుంటున్నారు. ఒక 20 మందో 30 మందో కలిసి నేను ఇక్కడ కొన్నానంటే అందరూ తీసుకోవటం, లీగల్గా ఏదన్నా రేపు పొద్దున్న ఇబ్బందులు వస్తే అందరూ కలిసి పోరాడొచ్చు అని చెప్పి ఇప్పుడు కొత్తగా ఇది ట్రెండ్లోకి వచ్చింది. సో అది ఎంతవరకు సేఫ్ మేడం?
దేనికేదే ఉన్నాయండి. ఇప్పుడు చాలా దగ్గర గ్రూపు కూడా వెళ్ళిపోతున్నాయి. మీరు అంటే ఈడ మనకి మెయిన్ మనము ఆలోచించాల్సింది ఏంటంటే, మనకి గ్రూప్కైనా సరే ఇండివిజువల్కైనా సరే,
కానీ చాలామంది అదే ఆలోచనతో వెళ్తున్నారు మేడం. ఇప్పుడు మీకు మీరు బిజినెస్ చేస్తున్న మీకు
అంటే ఆడ ఖర్చులు ఒకటి కలిసి వస్తాయండి మనకి, కోర్టు ఖర్చులు కలిసి వస్తాయి. నేనే కాదు చెడిపోయింది, వాడు కూడా చెడిపోయినాడులే అని ఒక అదేమంటారు ఒక సాటిస్ఫాక్షను, లేదంటే నాకు ఇంకొకరు తోడు ఉండారని ఒక ధైర్యము.
ధైర్యం అంతే.
అట్లా తీసుకున్నా ఇట్లా తీసుకున్నా ఇంకొకరు ఉంటారు అనేది అంతే తప్ప అది పెద్ద హెల్ప్ఫుల్ అని నేను అనుకోను. ఎందుకంటే ఒకరు పక్కన ఉన్నా లేకపోయినా మనమైతే పోరాడాల్సిందే కదా మన ప్లాట్ గురించి. కాబట్టి మనకు ఆ ల్యాండ్ ఎవరు ఇచ్చినారో లేదా ఆ ల్యాండ్ మనకు ఎవరు ఇప్పించినారో వీళ్ళకు మన వైపున స్టాండ్ తీసుకుంటారా లేదా, ఇది మనకి చాలా ఇంపార్టెంట్. అతను తీసుకోలేదనుకోండి, ఇంకెవరు రాలేదనుకోండి, ఇప్పుడు మీరు అన్నట్లు మన గుంపే మనమే కదిలిపోవాలి. ఇప్పుడు ఎంజాల్ దగ్గర సేమ్ ఒక 40 మంది పార్టీ ఇప్పుడు ఒక ఆమె తీసుకుంది, ఆమె అందరికీ లేఅవుట్ చేసేసి అమ్మేస్తున్నారు. ఇది కూడా 30 years దాటిపోయింది. అదే ల్యాండ్ ఆమె ఏం చేసింది, తన దగ్గర పనిచేసేవాడి పేరున సగము, తన పేరున సగము రిజిస్టర్ చేయించుకొని అతనిది ఈమెది రెండు తనే సేల్ చేసేసింది. వాడు తన పేరున ఉన్న పేపర్లు ఎక్కడో సర్టిఫైడ్ కాపీస్ తీసుకుని మళ్ళీ ఇంకొకటి అదల్లకి అమ్మేస్తున్నాడు.
ఈమెకు అప్పగించినాడు, ఈమె అమ్మేసింది, ఆ ప్లాట్స్ అందరికీ ఇచ్చేసినారు. ఇచ్చిన తర్వాత తన పేరున ఉండింది కదా ఒకప్పుడు, సంతకాలు పెట్టినాడు వాళ్ళందరికీ రిజిస్ట్రేషన్లకి అంతా.
అవును.
మళ్ళీ ఆ సర్టిఫైడ్ కాపీస్ తీసుకొని మళ్ళీ ఇంకొకళ్ళకి అదే ఊర్లో ఎవరైతే ఫస్ట్ ఓనర్ ఉన్నాడు కదా వాళ్ళ చుట్టాలకి ఇతను తన భాగంలో వచ్చిన 1 ఏకర్ చేంజ్ ఎంతో అమ్మేసినాడు. అందులో 39 మందో 40 మందో ఉన్నారు. వాళ్ళందరూ ఇప్పుడు పార్టీస్. ఇది కూడా 30-40 ఇయర్స్ అయిపోయింది. అందరూ ఏజ్డ్ అయిపోయినారు. చాలామంది రిటైర్డ్ అయిపోయినారు ఎంప్లాయీస్ పాపం. కొంతమంది నడవలేని పరిస్థితుల్లో ఉన్నారు, బెడ్లల్లో ఉన్నారు. అదే గుంపు, మీరు అన్నట్లు గుంపు అంతా. కొంతమందికి అయితే వాళ్ళ హస్బెండ్స్, కొంతమందికి వాళ్ళ పిల్లలు, కొంతమందికి వాళ్ళ మనవాళ్ళు కోర్టుకు వస్తూ ఉంటారు. ఈ కేసు ఇంకా స్టిల్ గోయింగ్.
సాధారణంగా ఇలాంటి కేసులు చూసినప్పుడు మీకు ఏమనిపిస్తుంది మేడం?
నాకైతే చాలా బాధ అనిపిస్తుందండి.
2-3 జనరేషన్స్ వచ్చాయి.
యాక్చువల్లీ ఈ కేసులో వాళ్ళకు ఒకసారి డిగ్రీ అయింది. ఎవరు ఈ రెస్పాండెంట్స్ తరఫున ఎవరైతే ప్లాట్ ఓనర్స్ ఉన్నారో వీళ్ళందరికీ కోర్టు డిగ్రీ ఇచ్చి వాళ్ళదే ల్యాండ్ అన్నది. కానీ ఎగ్జిక్యూషన్ జరగలేదు, వాళ్ళకి అప్పగించడం జరగలేదు.
జరగలేదు.
జరగకపోయేసరికి అతను మళ్ళా హైకోర్టు పోయినాడు. హైకోర్టులో కూడా వాళ్ళదే ల్యాండ్ అన్నారు. కానీ వీళ్ళు ప్రాపర్ అడ్వకేట్ లేక వాళ్ళకు ఎగ్జిక్యూషన్ పిటిషన్ వేసుకోలేదు. వీళ్ళు పోలీసుల దగ్గరికి వెళ్ళాలి. పోలీసులు వచ్చి మా కోర్టు ఆర్డర్ ఇస్తే మేము మీకు అప్పగిస్తాం, కోర్టు ఇప్పేలే. ఇదంతా ఒక 10-15 ఇయర్స్ బ్యాక్ జరిగింది. దాని తర్వాత మళ్ళా కోర్టుకి వేసినారు. మళ్ళీ ఒక కేసు జరుగుతూ ఉండగా ఇప్పుడు మళ్ళా రీసెంట్గా లాస్ట్ ఇయర్ మళ్ళా ఒక కేసు వేసినారు, ఇది మాదే అని. ఈ 40 మెంబర్స్ ఫైట్ చేస్తున్నారు.
ఇప్పటికి
వాళ్ళని చూస్తే చాలా పాపం అనిపిస్తుంది.
సో లీగల్ ఇష్యూస్లో పోలీసుల పాత్ర ఎంతవరకు పరిమితం మేడం?
లీగల్ అంటే సివిల్ ఇష్యూస్లో they cannot,
first ఎవరైనా మోసపోతే ఫస్ట్ వెళ్ళేది ఎక్కడికి? పోలీస్ స్టేషన్కి కదా. అక్కడ కంప్లైంట్ పెట్టుకుని వాళ్ళ లీగల్ ఇష్యూస్ మీరు కోర్టుకి వెళ్ళి తెలుసుకొని అంటారు.
అంటే చీటింగ్ అయితేనేమో క్రిమినల్ సెక్షన్స్ వచ్చే ఇష్యూ అయితే పోలీస్కేనే అంటారు. సివిల్ ఇష్యూలో they cannot do anything. వాళ్ళు అసలు ఇంటర్ఫేర్ అవ్వకూడదు.
ఓకే.
సివిల్ ఇష్యూ ఏదున్నా కూడా పోలీసు కెనాట్ హెల్ప్ అస్. కాకపోతే కొన్ని చోట్ల అవుట్ ఆఫ్ వే వాళ్ళు ఏదో కొంచెం అరవటము, పిలవటము, బెదిరించటము, తప్పు వాళ్ళకో వీళ్ళకో హెల్ప్ చేయటం జరుగుతుంది కానీ but they are not authorized to do.
కానీ చివరికి న్యాయం జరిగేది కోర్టులోనే.
కోర్టులోనే. కానీ ఇవి చేయొచ్చు. ఏదైనా ట్రెస్పాసింగ్ లాంటివి ఉంటే police can take action. Action అంటే ఏం చేయలేరు వాళ్ళు కూడా. ఒక కేసు ఎఫ్ఐఆర్ చేస్తారు, కోర్టుకు పంపుతారు. చాలా కేసుల్లో అరెస్టులు ఉండవు ట్రెస్పాసింగ్లో. అది ఎంత ఇంకా మళ్ళా మ్యాన్ హ్యాండ్ల్, అదేమంటారు, మన మజిల్ పవర్ ఉన్నోళ్ళకు లేదా మనీ పవర్ ఉన్నోళ్ళ కేసుల్లో అట్లాంటి ఇష్యూస్లో కొన్నిసార్లు అరెస్ట్ జరుగుతుంది.
ఆర్థికంగా
బట్ ఇవన్నీ రేర్ కేసెస్, రేర్. కొంచెం పెద్ద ప్రాపర్టీస్లలో అట్లా కూడా కొంత జరుగుతుంది. బట్ పోలీస్ can, వాళ్ళకు కూడా అంత పవర్ లేదు ఆ విషయంలో. కాబట్టి మనము మన డబ్బులు మనవి, మన కష్టము, మనమే కొంచెం జాగ్రత్త ఉండాలి ప్రాపర్టీస్ విషయంలో మాత్రం.
ఉంది. జాగ్రత్తగా లేకపోతే అటు డబ్బు పోయి సేమ్ కోర్టు చుట్టూ తిరగాలి, ఇవన్నీ సమస్యలు అయితే ఉంటూనే ఉంటాయి.
మొహమాటం ఉండొద్దండి.
అది.
ఏ కంపెనీకి పోయినా కూడా అయ్యో ఇంత పెద్ద ఆఫీస్కి వచ్చినాము మనం ఇవన్నీ అడిగితే బాగుండదేమో అనుకోవటము, లేదా ఇంత పెద్ద వాళ్ళు కదా మనల్ని మోసం చేస్తారా అనుకోవటము.
అది స్ట్రైట్ పాయింట్. అదొక పాయింట్. ఆఫర్స్కి మోసపోవటం.
ఆఫర్స్
5 కోట్లు పెట్టి ఒక ఇల్లు కొనే దగ్గర కేవలం 10-15 వేలు వాళ్ళు ఇచ్చే గిఫ్ట్ల కోసం కొనే వాళ్ళు ఎంతమంది లేరు మేడం?
చాలామంది ఉంటారు. అదే ఇట్లాంటివన్నీ కొంచెం అవాయిడ్
కానీ ఒక మంచి సలహా తీసుకోండి అంటే మటుకు ఎవరు రూపాయి తీయరు.
కోటి రూపాయలు మనం పెట్టగలిగినప్పుడు అండి, ఒక 10,000 20,000 మనం ఏదో ఒక డోర్ కర్టన్స్ కొన్నాము, లేకపోతే ఒక ఏసీ కొన్నాము అనుకుంటే లీగల్ ఒపీనియన్ వచ్చేస్తుంది. లీగల్ ఒపీనియన్ అంటే ఏదో ఇక్కడ కూర్చొని సార్ అన్నట్లు ఆ పేపర్లన్నీ చూసి రాసివ్వటం కాదండి. ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళాలి, ఎస్ఆర్ఓ ఆఫీస్కి వెళ్ళాలి, ఆ సర్టిఫైడ్ కాపీస్ తెచ్చుకోవాలి. తెచ్చుకొని దాని మీద ఒపీనియన్ ఇవ్వాలి.
మేడం, రేరా వచ్చింది
తర్వాత ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ కూడా చూసుకోవాలండి.
చూసుకోవాలి.
ఓనర్ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ కూడా చూడాలి.
రేరా చట్టం తీసుకుని వచ్చిన తర్వాత ఏమైనా మార్పులు జరిగాయా కొంత?
ఎన్ని చట్టాలు తెచ్చినా మోసం చేసే వాళ్ళు చేస్తున్నారు, అక్కడికే వస్తుంది.
మళ్ళీ పాయింట్ తిరిగి తిరిగి అక్కడికే వస్తుంది.
మెయిన్ అండి చట్టాలు ఇవన్నీ ఏంటంటే ఒక తప్పు జరిగిన తర్వాత మిమ్మల్ని కాపాడడం కోసం.
ఎస్.
కదా! పోలీస్ అయినా, చట్టమైనా, కోర్ట్ అయినా ఏదైనా ఒక తప్పు జరిగింది, మీకు అన్యాయం జరిగిందంటే కాపాడడం కోసం.
చట్టమైన ఎస్ మేడం,
వీలైనంత వరకు అది జరగకుండా చూసుకోవడం మనది.
బాధ్యత మంది.
అది మన బాధ్యత.
కరెక్ట్గా చెప్పారు మేడం. సో ఎన్ఆర్ఐలు కూడా చాలా సమస్యలు ఎదుర్కొంటున్నారు. ఎక్కడో యూఎస్లో కూర్చొని ఇక్కడ భూములు కొంటున్నారు, ఎవరినో ఒక థర్డ్ పార్టీని పెట్టుకొని ఇవన్నీ నడిపిస్తూ ఉంటున్నారు. సో అలాంటి వాళ్ళ పరిస్థితి ఏంటి మేడం?
ఎన్ఆర్ఐస్ కంటే నాకు తెలిసి వాళ్ళు కొంచెం ఆలోచిస్తున్నారు. అంత ఈజీగా నమ్మట్లేదు. ఎన్ఆర్ఐస్ ఇంకా ఎవరైనా చాలా మోసపోయినారంటే ఫ్యామిలీ మెంబర్స్ విషయంలోనే మోసపోతూ ఉంటారు. ఎందుకంటే మా ఫ్యామిలీనే కదా కొనేస్తారులే అని ఒక్కోసారి వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళే వాళ్ళని ఎక్కువ మోసం చేసే అవకాశం ఉంటుంది.
సరే, అక్కడికే వస్తున్నాను మేడం. నిజంగానే ప్రాపర్టీ ఏదో ప్రాపర్టీ విషయంలో మోసపోయారు ఎన్ఆర్ఐలు, వాళ్ళు అక్కడి నుంచి రావడం కుదరదు. మరి లీగల్గా ఎలా పోరాటం చేయాలి అక్కడి నుంచి?
నేను ఇందాక చెప్పినా కదండి, ఒక జీపీఏ పంపొచ్చు వాళ్ళు.
ఓకే
ఎవరికైనా ఇక్కడ పంపి వాళ్ళ త్రూ వీళ్ళు కేసు ఫైట్ చేయొచ్చు. రావాలని ఏం లేదు సివిల్ కేసెస్లో. రెండవది అండి, కానీ ఏదో ఒక్కసారైనా వచ్చి కేసు ఏ ట్రాక్లో వెళ్తుంది, స్టెప్స్ కరెక్ట్గా ఫాలో అవుతున్నాయా లేవా, మన నెక్స్ట్ అడ్వకేట్ యాక్షన్స్ ఎట్లున్నాయి, అవి వాళ్ళు ఒక్కసారైనా చెక్ చేసుకుంటే బాగుంటుంది.
మేడం, ఇది నా పర్సనల్ క్వశ్చన్. మీరు అడ్వకేటు, ఫీజు తీసుకోకుండా మీరు మాకేం న్యాయం చేయరు. కానీ ఈ ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా ఇంత అవేర్నెస్ తీసుకుని వస్తున్నారు. ఎవడు మోసపోకూడదు అని చెప్పి వాళ్ళ కోసం టైం స్పెండ్ చేసి ఈరోజు ఒక 1 అవర్ కూర్చొని చెప్తున్నారు. ఇంత చెప్పినా కూడా ఫ్రీగా చెప్తున్నాం మనం, ఇక్కడ ఎవరి దగ్గర రూపాయి తీసుకోవట్లేదు. ఇంత చెప్పినా కూడా ఎందుకు వాళ్ళ మార్పు రావట్లేదు మేడం? అంటే ఇది చాలా సీరియస్ సార్.
ఇబ్బంది పెడుతుంది.
చాలామంది ఏంటంటే ఇప్పుడు లీగల్గా మనకి ఎవరు ఈరోజు బేసిక్గా
అవును, కరెక్ట్.
లేదండి, మీరు అనుకున్నది తప్పు. ఇది విన్న తర్వాత డెఫినెట్గా 100 మందిలో కనీసం ఒక 5 మంది
మారాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను,
మారుతారండి. ఖచ్చితంగా మారుతారు. మీరు చూడండి కావాలంటే. తప్పకుండా వస్తుంది మార్పు అని.
మారాలని కోరుకుంటున్నాం.
అందరూ మారకపోవచ్చు. నేను ఇందాక చెప్పింది అదే, చాలామందికి మొహమాటము. ఫస్ట్ అసలు మన దగ్గర డబ్బులు లేవు అనుకుంటారేమో అనే ఒక ఉంది ఫీలింగు.
Yes madam, correct.
రెండవది ఏంటంటే ఇంకోటి ఏంటంటే సైకలాజికల్గా నేనేదో డబ్బులు గురించి ఆయన్ని ఎక్కువ అడుగుతున్నానేమో క్వశ్చన్స్ అని అతనేమనుకుంటాడో అనే మొహమాటము. అంటే నేను అంత అనుమాన పక్షిని కాదు అన్నట్లు యాక్ట్ చేస్తారు కొంతమంది.
మీరు బాగా చదివేశారు మేడం అందరినీ.
అందువల్ల కొంతమంది క్వశ్చన్స్ ఉన్నా కూడా వెయ్యరు. క్వశ్చన్స్ ఉంటాయి వాళ్ళకి, ఉండవని కాదు, ఉంటాయి కానీ వెయ్యరు, మొహమాట పడిపోతారు. మొహమాటం ఒకటి, అవమానం ఫీల్ అవుతారు. అట్లా చెప్తే వీళ్ళు ఏమనుకుంటారో, నన్ను చిన్నతనంగా అనుకుంటారేమో అనే ఒక ఫీలింగ్. దీనివల్ల కొంతమంది మేము చాలా బాగా క్వశ్చన్స్ వేస్తున్నాం అనుకుంటూనే బురదలో కాలేస్తారు.
అసలు క్వశ్చన్.
ఇవి కొన్ని ఉంటాయి. కానీ అయితే అండి, ఎండ్ ఆఫ్ the day ఎవరైనా సరే తెలుసుకోవటం ఇంపార్టెంట్. వాళ్ళు తెలుసుకుంటే వాళ్ళకి మంచిది, వాళ్ళ కష్టానికి ఒక వాల్యూ. అది నా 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 మంచి నా హార్ట్ఫుల్ సజెషన్ ఏంటంటే, ప్రతి ఒక్కరూ ఎవరైనా సరే మిగిలినవన్నీ పక్కన పెట్టండి, ఒకటి రేపు మీకు ప్రాబ్లం రాకుండా మీకు ప్లాట్ అమ్ముతున్న ఓనర్ కానీ ఆ real estate head, whomever it may be, మీకేం రకమైన ఏమంటారు గ్యారంటీ ఇస్తున్నాడు,
అవును.
ఈ ప్లాట్ మీద నువ్వు నా దగ్గర కొంటే నీకు ఎటువంటి ప్రాబ్లం రాదు అని ఒక కాగితం ఇస్తున్నాడా? ఒకవేళ వస్తే దానికి అంత నేనే బాధ్యుణ్ణి అని రాసిస్తున్నాడా?
అది. Yes, correct.
Main ఇది. దాని తర్వాత మీరు కొన్న ప్లాట్లో ఎంతమంది ల్యాండ్స్ ఉన్నాయి. ఇప్పుడు ఒక 50 ఎకరాల వెంచర్ అనుకోండి, 50 ఎకరాలు ఒకరిదే కొనిండాడు కదా ఆయన, 5 ఎకరాలు ఒకరి దగ్గర, 10 ఎకరాలు ఒకరి దగ్గర అట్లా కొని ఉంటాడు. దాంట్లో ఎంతమందివి ఉన్నాయి, నీవు కొంటున్న ప్లాటు వైపు ఎవరిది ఉంది, వాళ్ళ ఫ్యామిలీ ట్రీ ఏంటి, వాళ్ళు మళ్ళీ రేపు ఎప్పుడైనా ఫ్యూచర్లో క్లెయిమ్ చెయ్యరా, చేస్తారా, చేసే అవకాశం ఉందా, ఇది చెక్ చేసుకునే బాధ్యత ఆ ప్లాటు ఓనర్ది.
Yes madam.
ఈ రెండు చూసుకుంటే ఇంకా తర్వాత రేట్ అంటారా, మొహం క్వశ్చన్స్ అంటారా, ఇవన్నీ మనం ఈసీ తీసుకోవటము, మార్కెట్ వాల్యూ చెక్ చేసుకోవటము, పహానీలు తీసుకోవటం, ఇవన్నీ తర్వాత. ఫస్ట్ ఈ మూడు విషయాలను మీరు కంపైల్ చేసుకున్నారా, కంప్లై చేసుకున్నారా?
మేడం, మీరు చాలా ఓపికగా ఎవరు నష్టపోకుండా ఇవన్నీ ఫాలో అవ్వండి చాలా చక్కగా వివరించారు. భవిష్యత్తులో మీ నుండి లీగల్ ఒపీనియన్స్ కొంత అవేర్నెస్ తీసుకురావడానికి ఏమైనా కార్యక్రమాలు చేపట్టే అవకాశం ఉందా?
ఇది కూడా నా వ్యక్తిగత క్వశ్చన్.
తప్పకుండా చెప్తానండి. ఏదైనా అంటే ఇప్పుడు వాళ్ళు అడిగితే మనం చెప్తాము. వాళ్ళు మన దగ్గరికి రాలేదనుకోండి, మనం ఏం
ఈ వీడియో చూసిన తర్వాత వస్తారండి.
వస్తే ఓకే.
సో అలాంటి
తప్పకుండా తప్పకుండా చేసి పెడతాం.
ఎంతో కొంతమందినైనా మనం కాపాడినట్లు ఉంటాం కొన్ని విషయాల్లో.
తప్పకుండా అండి.